అన్న, ఇంకో కొద్ది రోజుల్లో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి. గడిచిన 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
ఏమీ లేదు, ఏముంది, అంతా శూన్యంలానే ఉంది, అంతా శూన్యంలానే ఉంది. ఇసుక మాఫియా, టాపీ మేస్త్రులు అన్యాయం చేశాడు, చెక్క పని వాళ్ళు అన్యాయం చేశాడు, కరెంటు పని వాళ్ళు అన్యాయం చేశారు. ఒక్క ఇసుక ఆపినందువల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారు? 16 సంస్థలు ఇదైపోయినాయి. ఏముంది, అంతా శూన్యమే. 80 రూపాయల మీ క్వార్టర్ని 210 రూపాయలు చేశాడు. జగన్ ముందు దాపిస్తున్నాడు జనానికి. ఏం చేస్తున్నాడు జగను?
ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో 2 పాయింట్లు ఉన్నాయి. దాంట్లో మొదటి పాయింట్ వచ్చేతలకి ఇసుక గతంలోనే దోచుకున్నారు, నేను వచ్చిన తర్వాత అందరికి అందేటట్టు అందుబాటు రేట్లలో ఇచ్చాను అనే మాట అయితే వాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇసుక ట్రక్ ఎంత తీసుకున్నారు? 2500 నుంచి 3000 ట్రక్ వచ్చింది ఇంటికి. ఇవాళ ఇసుక ఎంత? ట్రక్ 6000 7000 అమ్ముతున్నారు. మరి ఇదంతా ఏమైపోయింది? అప్పుడు అమ్మలేదా 6000 7000? 3000 ఎందుకు అమ్మారు అప్పుడు? నేను తోలిచ్చా 2500 3000కి ట్రక్ ఇసుక. ఇవాళ 6000 అమ్ముతున్నారు ట్రక్ ఇసుక.
కానీ అందులోనే చంద్రబాబు నాయుడు దోచుకున్నాడని చెప్పి మొన్న ఆయన మీద కేసు పెట్టి జైల్లో వేయడం కూడా జరిగింది కదా.
వాడు అధికారంలో ఉన్నన్నాళ్ళు 100 చేస్తాడు, ఏది చేయటానికైనా సిద్ధపడతాడు. సొంత బాబాయిని చంపిన వాడు జగను. తెలీదా జనానికి? తెలీదా?
సరే, ఇక్కడ ఇంకో విషయం మీరు మాట్లాడింది సొంత బ్రాండ్లు మద్యం గురించి.
అవును,
ఆ బ్రాండ్లకి నాకు సంబంధం లేదు, అవన్నీ అనుమతించింది చంద్రబాబు నాయుడే అనే మాట వాడుతున్నారు కదా.
3 నెలలు నాడు పాత బ్రాండ్లు వదలమని ఇది చేశారు కదా, ఎందుకని వదలలేదు ఇప్పుడు కూడా? 3 నెలలు అవుతుంది పాత బ్రాండ్లు వదలమని, వదలలేదు మరి ఇప్పుడు కూడా.
మరి ఇప్పుడు మీరు ఏదైతే బ్రాండ్ల గురించి మాట్లాడారో ఈ బ్రాండ్లు అసలు ఎలాంటి బ్రాండ్లు అంటారు? మీరు గతంలో ఎప్పుడైనా చూసారా వీటిని?
ఏముంది, 25 రోజులు ముందు అయితే 30 రోజులు తప్పెట్లు మోగేయటమేక.
అర్థం కాలా, ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది జనాలకి.
25 రోజులు జగన్ ముందు అయితే 30 రోజులు శ్మశానానికి పోవటమేక, అంతే అంతే.
అంతేగా, ఎందుకండి అంత తేడాగా ఉందంటారా?
అంతా స్పిరిటే కదా అది. ఆ 210 రూపాయలు పెట్టి ఆ ముందు కొనలేక స్పిరిట్ కూడా తాగి చచ్చిపోతున్నారు జనం.
ఓకే, అంటే రేట్లు పెంచితే జనాలు తాగటం మానేస్తారు అని చెప్పి మన మంత్రివర్గ సభ్యులు కొంతమంది చెబుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా చెబుతుంది ఏంటంటే సామాన్యులకు అందుబాటులో లేకుండా ఉండి రేట్లు పెంచడం వల్లే మద్యం తాగటం తగ్గిస్తారనే మాట అంటున్నారు కదా.
అసలు 5 సంవత్సరాలకి మద్యపానం నిషేధం చేసి నేను ఎలక్షన్కి వస్తా అన్నాడు కదా, ఏం చేయగలిగాడు ఆయన? మద్యపానం నిషేధన ఏం చేశాడు? ఏం చేయలేదు కదా.
పెంచాడు కదా, రేట్లు పెంచడం వల్ల జనాలు తాగటం తగ్గిస్తారనే మాట వాడుతున్నారు కదా.
ఏమైంది? వచ్చిన 500 రూపాయలు 200 రూపాయలు పెట్టి క్వార్టర్ ముందు తాగుతున్నారు, 300 రూపాయలు పెట్టి సిగరెట్లు టచింగ్ కొనుక్కుంటున్నారు, 100 రూపాయలు తీసుకొచ్చి ఇంట్లో వేస్తున్నారు, పెళ్ళాం పిల్లలు పస్తులు పండుకుంటున్నారు. అంతేగాని జనం ముందు తాగటం ఏమో ఆపలా. గవర్నమెంట్కి ఆదాయం బాగానే వస్తుంది, ఇంట్లో వాళ్ళు చచ్చిపోతున్నారు.
ఎందుకు నేను సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకుంటున్నాను అంటున్నాడు కదా.
ఏం పథకాలు ఇస్తున్నాడు ఆయన? ఎవరికి ఇస్తున్నాడు పథకాలు? ఏం పథకాలు ఇస్తున్నాడు? 150 యూనిట్లు కరెంటు దాటితే పింఛను కట్టు అంటున్నాడు.
ఓకే,
ఫస్ట్ నెల 15,000 వేసాడు అమ్మఒడి, రెండో సంవత్సరం వస్తే 13,000 చేశాడు. ఈ సంవత్సరం వస్తేకి రూపాయికి 40 పైసలు ఎత్తేసాడు.
ఇవాళ ఇల్లు ఇచ్చానన్నాడు జగన్. ఎవరికి ఇచ్చాడు ఇల్లు? ఎవరికి ఇచ్చాడు జగన్ ఇల్లు?
ఏ సెంటు స్థలాలు 31 లక్షల మందికి పంచాను అంటున్నాడు కదా.
అవును, 2 ఇండ్లు ఉన్న వాళ్ళకి, 3 ఇండ్లు వాళ్ళకి వాళ్ళ వర్గం వాళ్ళకి ఇచ్చుకున్నాడు ఇల్లు. ఏమైనా వాళ్ళ ఇల్లు? చాలా ఇల్లు ఫౌండేషన్ లేపి ఇట్టా చేయి పెడితే ఊడిపోయే పరిస్థితిలో కూడా ఉన్నాయి.
ఇదేంటండి మీరేం వాళ్ళ వర్గం అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏమో కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి సంక్షేమం అందిస్తున్నాను అంటున్నాడు కదా.
ఏం సంక్షేమం అందించాడు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఏమి సంక్షేమం అందించాడు? ఏమీ అందిలా.
ఇంతవరకు ఏమి చేయలేదంటారు అసలు జగన్మోహన్
ఏం చేసి ఏమి అభివృద్ధి జరిగిందండి? ఏమి అభివృద్ధి జరిగింది? మళ్ళీ జగన్మోహన్ వస్తే హైదరాబాద్ వెళ్ళి అందరూ సున్నపచ్చులు మోసుకోవడం తప్పితే ఏమీ లేదాడ. సామాన్య మానవుడు బతకలేడాడ.
అంటే ఇదే మాట వల్లభనేని వంశీ కూడా అన్నారు ఒక మాట, ఉద్యోగాలు కావాలంటే బాగా చదువుకున్న వాళ్ళు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో చూపిస్తున్నాం కదా మేము అనే మాట అంటున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఏం చూపించాడు ఇక్కడ ఉన్న వాళ్ళకి?
వాలంటీర్ జాబ్ చూపిస్తున్నారు కదండి,
ఏం వాలంటీర్ జాబ్ చూపించాడు? మొన్న ఏం చెప్పింది కోర్టు?
వాలంటీర్స్ 5
వాలంటీర్లు రిజైన్ చేసినా కూడా క్యాన్వాస్లో పాల్గొనడానికి వీల్లేదని చెప్పింది. వీళ్ళే బలవంతంగా రిజైన్ చేపించి క్యాన్వాస్లో తీసుకొస్తున్నారుగా. అధికారం ఉందనా? వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనా?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నేను వచ్చిన తర్వాత ఉద్యోగాల కల్పన బాగుంది అంటున్నాడండి, ఇందులో వాస్తవం ఉందంటారా?
ఏమీ లేదు ఉద్యోగాలు. ఏం ఉద్యోగాలు ఉన్నాయి ఇక్కడ? ఏం ఉద్యోగాలు ఉన్నాయండి? ఏ ఉద్యోగాలు లేవు ఇక్కడ. కూటమి వస్తేనే మేము బాగుంటుంది అనుకుంటున్నాం, కొద్దిగా బాగుపడతాం అనుకుంటున్నాం.
ఒక్కడిని ఎదుర్కోలేక గుంపుగా నా మీద దాడి చేయడానికి వస్తున్నాడు అనే మాట జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు కదా,
సరేలే, ఒక్కడిని ఎదుర్కోలేకంటే అతను అరాచకం అలా ఉందండి. అతను అరాచకం అలా ఉంది. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చాడు, అందరినీ అల్లాడిస్తున్నాడు.
ఇప్పుడు మరొక ఛాన్స్ అడుగుతున్నాడు కదా.
మరొక ఛాన్స్ ఆడించి వస్తుంది ఇంకా. ఇప్పుడు మనిషి ఉన్నంతసేపు గాంభీరంగానే కనపడాలి, తీరా అయిపోయిన తర్వాత కదా ఎవరు ఏందనేది తెలిసేది. అలా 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 చేపిస్తున్నాడు అంతే.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ఈ మంత్రులు వాడిన భాష ఇప్పుడు దాకా అంబటి రాంబాబు కానీ కొడాలి నాని
అసలు అంబటి రాంబాబు కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ మంచి మగోళ్ళు కదా. మాట్లాడితే నేను మగోడిని నేను మగోడిని అంటారు కదా వీళ్ళు. అంబటి రాంబాబు అంత మగోడు ఎవడు లేడు అసలుకి. కొడాలి నాని నెంబర్ 1 అసలుకి,
వాళ్ళ భాష.
నెంబర్ సూపర్గా ఉంటుందండి. వాళ్ళ భాషకి ఏమైంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
సరే, అంబటి రాంబాబు ఏం సాధించాడు అంటారు ఈ 5 సంవత్సరాల్లో?
ఏం ఇచ్చాడు? ఆస్తులు బాగానే కూడబెట్టుకున్నాడు, గంట అర్ధ గంట బాగానే పనులు చేసుకున్నాడు అన్నీ.
ఓకే, కొడాలి నాని
కొడాలి నాని ఏదేముంది, క్యాసినోను అన్నీ ఆయన కొడాలి నాని గారియే కదా, ఆయన కూడా బాగానే సాధించుకున్నాడు.
మరి జగన్మోహన్ రెడ్డి సాధించింది ఏంటంటారు ఈ 5 సంవత్సరాల్లో?
ఏముంది, శూన్యమే అంతా, అంతా శూన్యమేనండి. జగన్మోహన్ రెడ్డి సాధించింది అంతా శూన్యమే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక మరో పక్కన చూస్తే కనుక మహిళా మంత్రి అయిన రోజా మాట్లాడుతున్న భాష.
రోజా అంటే ఆమె దూరంగా ఉంది, నేనైతే పేపర్ చదవను, అంత లోతుకైతే పోను.
ఓకే, మన గుంటూరు సంగతే తీసుకుందామండి. గుంటూరు సంగతే తీసుకుందాం. గుంటూరులో జరిగిన అభివృద్ధి ఏమైనా ఉందంటారా?
ఏం అభివృద్ధి జరిగిందండి గుంటూరులో? ఏం అభివృద్ధి లేదు. అసలు ఏం అభివృద్ధి జరిగింది గుంటూరుకి?
Why not 175 నా వెంట్రుక ఎవరో పీకలేరు, ఇది జగన్మోహన్ రెడ్డి నినాదం.
175 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తే 25 మంది ఎంపీలు జగన్మోహన్ రెడ్డి ఎంపీలు గెలుస్తారండి, గ్యారంటీ గెలుస్తారు వాళ్ళు. చూస్తారుగా మీరు కూడా 5వ తారీఖుకి చూస్తారుగా, జూన్ 5వ తారీఖుకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి 25 మంది ఎంపీలు గెలిపించుకుంటాడు, 175 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకుంటాడు.
అర్థం కాలేదు మీరు చెప్పింది, నాకు కొంచెం క్లారిటీ కావాలి.
జగన్ పాలన బాగుందని చెప్తున్నారు కదా, అందుకని 175 మంది ఎమ్మెల్యేని జగన్ గెలిపించుకుంటాడు, 25 మంది ఎంపీలని గెలిపించుకుంటాడు జగన్.
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తారు మీరు అసలుకి? మళ్ళీ వస్తే కనుక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎలా కావాలని కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే?
ఏదైనా కూటమి అధికారంలోకి వస్తే కొద్దిగా జనాలు బాగుంటారు, ఏదైనా కంపెనీలు వస్తాయి, కథ పనులు దొరుకుతాయి, ఏదైనా కొద్దిగా దేశం బాగుంటుందని అనుకుంటున్నాం.